శివుని అగ్నిలింగ రూపం అరుణాచల తేజోమయ కథ ఇది. అరుణాచలంలో శివుడు ఎలా వెలిశాడు అనే ప్రశ్నకి సమాధానం తెలుసుకోవాలంటే మనం సృష్టి మూల కథల్లోకి వెళ్ళాలి. బ్రహ్మ, విష్ణు, శివుని మధ్య జరిగిన ఓ గొప్ప సంఘటనే ఈ కథకు మూలం. ఒకసారి బ్రహ్మ మరియు విష్ణు మధ్య గొడవ మొదలైంది. బ్రహ్మ అంటాడు, నేనే సృష్టికర్త, అందుకే నేనే గొప్పవాడిని అని అంటాడు. విష్ణువు, కాదు కాదు, నేను ఈ సృష్టిని పరిపాలిస్తున్నాను కనుక నేనే శ్రేష్ఠుడిని అని అంటాడు. ఈ ఇద్దరి మధ్య గొడవ పెరిగింది. వారిద్దరూ అహంకారాన్ని చూసిన పరమశివుడు వారికి ఓ నిజాన్ని తెలియజేయాలి అనుకున్నాడు. శివుడు అగ్నిగా ప్రకాశించే అనంతమైన అగ్నిస్తంభంగా మధ్యలో వెలిశాడు. ఈ అగ్ని మొదలు లేకుండా చివర లేకుండా ఆకాశం నుంచి భూమికి అంతం లేని జ్యోతి రూపంగా కనిపించింది. శివుడు అన్నాడు, నేను నిర్మించిన ఈ స్తంభానికి ముగింపు గాని ఆరంభం గాని లేదు. మీ ఇద్దరిలో ఈ స్తంభానికి ముగింపు ఏది, ఆరంభం ఏది అని తెలుసుకుంటారో వారే శ్రేష్ఠులు అని చెబుతాడు. బ్రహ్మ హంస రూపంలోకి పైకి ఎగిరాడు, ఆ స్తంభానికి ఆరంభం ఎక్కడ ఉందో తెలుసుకోవాలి అని. విష్ణు వరాహ రూపంలో కిందకి తవ్వాడు, ఆ బేస్ ఎక్కడ ఉందో తెలుసుకోవాలని. ఒకరు పైకి ఒకరి కిందకి వెళ్ళినా ఆ జ్యోతి స్తంభం అంతం లేకుండా కొనసాగింది. విష్ణు తిరిగి వచ్చి ఒప్పుకున్నాడు, నాకు సాధ్యపడలేదు అని. కానీ బ్రహ్మ అబద్ధం చెప్పాడు, నాకు పైభాగం కనిపించింది అని తల్లి మీద ప్రమాణం చేసి చెప్పాడు. అయితే శివుడు బ్రహ్మ అబద్ధాన్ని తెలుసుకున్నాడు. శివుడు కోపంగా బ్రహ్మకు శాపం ఇచ్చాడు, నన్ను అబద్ధంతో మోసం చేసిన నీకు భూమిలో ఎక్కడా పూజలుండవు. ఆ తర్వాత శివుడు కోపాన్ని తగ్గించుకున్నాడు. అగ్ని రూపం నుండి కోపం తగ్గి ఓ శాంతమైన తేజోలింగంగా మారాడు. అదే తేజస్సు అరుణాచల పర్వతంగా స్థిరమైంది. అరుణాచలం అంటే అర్థం ఏంటంటే, అరుణం అంటే తేజస్సు, శక్తి, ఆత్మప్రకాశం. అచలం అంటే నిలిచిపోయిన పర్వతం. తేజస్సుతో ఉన్న శివుడు శాశ్వతంగా స్థిరపడిన స్థలం అరుణాచలం. ఇది పంచభూత లింగాల్లో అగ్నిలింగంగా పూజించబడుతుంది. ఇది కేవలం శివుని ఆలయం కాదు, శివుడే స్వయంగా నిలిచిన రూపం. అహంకారాన్ని తొలగించేందుకు, తేజరూపాన్ని దర్శించేందుకు వచ్చిన గొప్ప అవకాశమే ఈ పర్వత దర్శనం. గిరి ప్రదక్షిణ చేసినా జ్ఞానం లభించేది తపస్సు వలె ఉంటుంది. అంతటి పవిత్రత కలిగిన స్థలం అరుణాచలేశ్వరుని క్షేత్రం.